తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి వల్ల కాలేదు, కమల్ హాసన్ గారి వల్ల కాలేదు. అలాంటిది దళపతి విజయ్ గారు మనకు తెలిసిందే, పార్టీ పెట్టారు. నిన్న జరిగిన సభలో జనం చూస్తుంటే తమిళనాడు సగం పైగా అక్కడే ఉన్నారనిపిస్తుంది. ఆ జనం చూస్తుంటే నాకు తెలిసి ఈసారి స్టాలిన్ గారికి గట్టి పోటీ రావచ్చు, లేదా డైరెక్ట్ సీఎం కూడా అయిపోవచ్చు విజయ్ గారు. లే సీఎం అవ్వకపోతే కనుక గట్టి పోటీ, గట్టి పోటీ అంటే మామూలు పోటీ కాదు. ఎందుకంటే ఇంచుమించు దగ్గర దగ్గరలో స్టాలిన్ గారు ఎన్ని సీట్లు గెలుస్తారు, అన్ని సీట్లు కూడా గెలిచేంత సత్తా విజయ్ గారికి ఉన్నది నాకు తెలిసి. లేదా ఆ దేవుడు కనికరించే సీఎం కూడా అయిపోవచ్చు. ఎందుకంటే ఆ జనం చూస్తుంటే మీకు అర్థమవుతుంది, తమిళనాడు సగం పైన అక్కడ వచ్చారు జనం. వచ్చిన జనం ఓట్లేస్తే చాలు సీఎం అయిపోవడం ఖాయం. ఒకవేళ సీఎం అవ్వలేదా స్టాలిన్ గారికి గట్టి పోటీ, ఎంత పోటీ ఇస్తారంటే మామూలు పోటీ కాదు. పక్క పక్కనే పక్క పక్కనే వెళ్తారు ప్రతి సీటు కూడా. ఒకవేళ ఇలా ఈసారి సీఎం కాకపోయినా విజయ్ గారు అలాగే పార్టీని ఓర్చుకుంటే, చూడు మన తెలుగులో పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే పార్టీ పెట్టి కష్టమో నష్టం అలా ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ వచ్చారో, అలాగే దళపతి విజయ్ గారు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా పార్టీని ఏ పార్టీలో విలీనం చేయకుండా పార్టీని అలాగే ఉంచుకుంటే ఈసారి కాకపోయినా నెక్స్ట్ నెక్స్ట్ టైం అన్నా నూటికి నూరు శాతం వచ్చేయచ్చు, సీఎం అయిపోవచ్చు. నాకు తెలిసి నా ఉద్దేశంలో ఈసారే సీఎం అయిపోవటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉన్నాయి. మీరు చూడండి, నేను కూడా మొన్న వరకు మన తెలుగులో పెట్టిన సభలే ఎంత పెద్ద పెద్ద సభలు పెడతారేమో, ఇంకా నార్త్ ఇండియన్స్ లో ఇటు తెలంగాణలో ఒకటి ఎక్కడ కర్ణాటకలో ఎక్కడ నేను చూడలేదు చూడలేదు. ఇంకా అనుకుంటే తమిళనాడులో పెట్టిన సభలకు మీరు చూస్తే నేను చెప్తున్నా, అసలు ఇసుకేతలు అంటారు కదా, నిజం చెప్తున్నా. కుంభమేళంకి ఎంతమంది వచ్చారో అంతకుముందు ఎక్కువ వచ్చారు, అంతకుమంటే ఎక్కువ వచ్చారు దళపతి విజయ్ చూడడానికి. వచ్చిన జనం ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తే నైంటీ నైన్ పర్సెంట్ గెలిచొచ్చు. లేదు గెలవలేదు ఈసారి గట్టి పోటీ. స్టాలిన్ గారు భయపడతారన్నమాట. స్టాలిన్ గారు నిజంగా భయపడే భయపడతారన్నమాట, అమ్మ బాబు అని. నెక్స్ట్ టైం అంటారా పార్టీని వాళ్ళు నిలబెట్టుకుంటే నెక్స్ట్ టైం ఈజీ గెలిచొచ్చు. ఈసారి గెలిచొచ్చు, ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం ఈజీ గెలిచొచ్చు అనమాట. చూద్దాం ఏమవుతుంది అనేది. తమిళనాడు ఎలక్షన్ కూడా ఇప్పుడిప్పుడే మన ఆంధ్ర ఎలక్షన్ లాగా మంచి రసవత్తరంగా ఉన్నాయి. ఉండేగోళ్ళు చూద్దాం దళపతి విజయ్ గారు ఏం చేస్తారు అనేది. ఎంత సభ అంటే అసలు మాటలే, కానీ ఎవ్వరికి ఎవ్వరికి ఒక చిన్న గాయం కూడా తగలకుండా అంత పెద్ద సభనే నిర్వహించడం అనేది చాలా గ్రేట్. ఎవరికి అంత గాయం, ఒక్కరికి అంత గాయం కూడా తగలలేదు, అది గ్రేట్. అంత లక్షల్లో వచ్చారు జనం. ఆ లక్షల మంది వచ్చినప్పుడు ఒక్కరు కూడా ఇంత గాయం కావాలి చేసారా, అది గ్రేట్.
ఇది మామూలుగా ఇంచుమించు లక్ష యాభై మంది వస్తేనే ఎంతో మందికి దెబ్బలు తగులుతారు. అంటే అంతమంది ఇంచుమించు నాకు తెలిసి లక్ష రెండు మూడు లక్షల మంది వచ్చి ఉంటారు. కానీ ఒక్కరికి ఇంత గాయం కానీ ఎవరికి ప్రాణహాని ఏమీ జరగలేదు. చూద్దాం ఏమవుతుంది అనేది. స్టాలిన్ గారు నిజంగా నిన్న నిన్న జరిగిన సభ చూసి నిజంగా భయపడతారు అన్నమాట. ఆయన విజయ్ గారికి నిజంగా భయపడతారు నాకు తెలిసి. సభ చూసి సభకు వచ్చిన జనం అయితే ఓట్లు చాలా చాలా మటుకు విజయ్ గారు గెలిచేస్తారు. ఈసారి గెలవకపోతే ఈయన ఏ పార్టీలో పార్టీని విలీనం చేయకుండా అలాగే కష్టపడితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్కి ఈజీ గెలిచొచ్చు. దేవుడు ఆశించి ఈ ఎలక్షన్లో గెలిచేస్తారు అనుకోవచ్చు. ఈ ఎలక్షన్లో గెలిచేస్తారు నూరు నూరు శాతం. ఇంకో విషయం చిన్నదే, స్టాలిన్ అంకుల్ అని మాట్లాడారు కదా, అది చాలా మంది మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టాలిన్ సినిమా కోసం అని చెప్పి ఫేస్బుక్ లో పోస్టులు పెడతారు. కాదు, అసలు దానికి సంబంధమే లేదు. ఆయన కామెడీగా మాట్లాడింది, సరదాగా మాట్లాడింది తమిళనాడు సీఎం స్టాలిన్ గారి కోసం. అది కూడా తప్పుగా మాట్లాడలేదు. స్టాలిన్ అంకుల్ ఇది చాలా తప్పు అంకుల్ అన్నారు అంతే. అంకుల్ అని అంతకుమించి ఏమీ లేదు ఎవరిని. ఇంకోటంటే ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కూడా విజయ్ గారు తమిళ్లో మాట్లాడిన చిన్న చిన్న క్లిప్స్ తీసుకొచ్చి పైన వీడియో ప్లే వీడియో ప్లే చేసి వీడియో మీద ఏం చేస్తారంటే, ఇదిగో జగన్ గారిని ఇలాగ అన్నాడు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఇలాగ అన్నాడు అని తెలుగులో టైప్ చేసి పెడుతున్నారు. అది చాలా తప్పు. విజయ్ గారు తెలుగు మన ఆంధ్ర రాజకీయం కోసం ఎక్కడ కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట రానివాడు ఆయన. ఆయన రాజకీయం ఆయన సినిమా చూసుకుంటాడు. చాలా మంది ఏం చేస్తారు, క్లిప్ ముందు ఇలా పెట్టి ఇదిగో జగన్ గారిని ఇలా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు అని చెప్పి పెడుతున్నారు. మన తెలుగు వాళ్ళకి చాలా మంది తమిళ రాదు కాబట్టి, తెలుగు తెలుగు అర్థమవుతుంది కాబట్టి, తెలుగు చదువు వచ్చు కాబట్టి చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటారు. అలాంటివి పెట్టకూడదు, చాలా తప్పు. ఎందుకంటే విజయ్ గారు ఎంత రాజకీయంగా వచ్చినా సినిమా, ఆయన ఒక సినిమా స్టార్, తెలుగులో కూడా ఆయన మంచి క్రేజ్ ఉంది. ఇలాగ పెడితే ఇటు పవన్ కళ్యాణ్ గారికి అభిమానిస్కి కోపం వస్తుంది, ఇటు జగన్ గారి అభిమాని కూడా కోపం వస్తుంది. అందుకని ఏంటంటే అలా ఎప్పుడు చేయకూడదు. ఆయన సినిమాలు ఆయన తీసుకోవాలి కాబట్టి రేపు పొద్దున్న రాజకీయం ఉన్నా లేకపోయినా సినిమా తీసుకోవాలి, కానీ సినిమా ప్రకారంగా ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు, చాలా తప్పు. ఆయన అలాగ ఇబ్బంది పడదు, చాలా తప్పు. రేపు పొద్దున సినిమాలు మన తెలుగులో రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫ్యాన్స్ కొంచెం ఇబ్బంది పడదు, మా హీరో అలాగన్నారు కదా అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు, ఇదిగో మా నాయకులు అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇబ్బంది పడతారు. చాలా తప్పు. ఆయన మన తెలుగు రాజకీయాల కోసం ఎక్కడ మాట్లాడడం మాట్లాడే అవసరం లేదు. ఆయన జస్ట్ ఆయన అర్థం స్టాలిన్ అక్కడున్న అతను ప్రత్య ప్రత్యర్థి అనుకున్నారు కాబట్టి ఆయనకి పోటీగా విజయ్ గారు వచ్చిందే స్టాలిన్ గారికి పోటీకి పోటీగా అలాంటిది పోటీగా స్టాలిన్ గారు స్టాలిన్ గారు అనుకుంటారు ఆయన ఏమనుకుంటే. అంతేగా మన తెలుగు రాజకీయం కోసం అసలు సంబంధం లేదు, సంబంధించి మాట్లాడకూడదు. ఆయన ఆయన పని ఆయన చూసుకుంటాడు. సరే, చాలా మంది క్లిప్స్ వీడియోస్ తీసి టైపింగ్ లో తెలుగు రాస్తాం కదా, మన చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, అది తమిళ రాదు, అది చదువుకున్న వాళ్ళు కూడా తమిళ రాదు, అర్థంగా తమిళ. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది నిజం అనుకుంటారు, నిజమనుకుని అపోహపడారు అనుకోవచ్చు, చాలా తప్పు అది. సరేనా, ఎంత అయినా సినిమా రాజకీయాలకు వచ్చిన ఆయన ఒక సినిమా స్టార్, ఆయన సినిమా కూడా తెలుగులో ఆడాలి. ఇలాగ రాయటం వల్ల ఏమైపోతుందంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా ఆయన సినిమాని కొంచెం బాయ్కట్ చేద్దాం, లేదా సినిమా చూడకూడదు అన్న ఉద్దేశం ఉంటారు. చాలా తప్పు. దయచేసి అలా చేయకండి. ఆయన ఏ మాట్లాడినా తెలుగు రాజకీయాల కోసం అస్సలే మాట్లాడ్డా, తెలుగు నాయకుల కోసం అస్సలే మాట్లాడ్డా, జగన్ గారి కోసం మాట్లాడ్డా, ఇటు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడ్డా, ఎవ్వరి కోసం మాట్లాడ్డా. ఆయన తమిళనాడు సీఎం స్టాలిన్ గారి కోసం మాట్లాడతాడా, లేదంటే తమిళనాడులో బీజేపీ కోసం మాట్లాడతారు తప్పించి ఇంకా వేరే రాజకీయాల కోసం ఆయన మాట్లాడ్డా. దయచేసి అలాంటి.